రాండి, కూర్చో. జోహార్ మన్మోహన్ సింగ్ గారికి జోహార్. దేశ ప్రజలంతా ఎంతో బాధలో ఉన్నారు. మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు ఆయన చేసినటువంటి సేవలు ఈరోజు దేశానికి మరవలేనివి. ఆయన నిన్న రాత్రి శ్వాస ఇడవడం జరిగింది. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు దేశవ్యాప్తంగా కూడా మరి దేశ ప్రజలందరూ కూడా ఆయనకి ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతుంది. ఎందుకంటే ఆయన ఈ భారతదేశానికి చేసినటువంటి సేవ మరవలేదు అని ఆర్థిక శాఖ మంత్రిగా ఈ దేశాన్ని ముందుకు తీసుకునే ఘనత డాక్టర్ మన మన ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారికి దక్కుతుంది. ఈరోజు ఈ దేశంలో ఆర్థికంగా కానీ ఆర్థికంగా అభివృద్ధి చెందిందంటే ఏ పరంగా అయినా కానీ ఆయన చేసినటువంటి సేవలే. ఈరోజు ఏదైతే జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అయితేనేమి, మరి ఎన్నో సంక్షేమ బీసీలు, ఎస్సీ, మైనార్టీలకి, మరి అన్ని బడుగు బలహీన వర్గాలకి ఆయన ఆ రోజు ఆర్థిక శాఖ మంత్రిగా, ప్రధానమంత్రిగా ఈ దేశానికి పదహైదేళ్ల పాటు ఆయన ప్రధానమంత్రిగా చేయడం జరిగింది. ఎందుకంటే ఆయనకి ఈ దేశంలో ఏ పార్టీలకు అతీతంగా ఈరోజు కూడా ఆయనకి ఘనంగా నివాళులర్పించడం జరిగింది ప్రతి ఒక్కరూ. అందుకు ఈరోజు సింగనమల నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో, ఈరోజు గ్రామ ప్రజల ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది మన్మోహన్ సింగ్ గారి గారికి. ఆయన సేవల్ని మరి ఈ దేశ ప్రజలు కూడా గుర్తించుకున్నారు. మరి ఈ దేశంలో ఆయన బడుగు బలహీన వర్గాలకు, మన నిరుపేదలకు చేసినటువంటి సేవని ఈరోజు ఈ మరి మరవలేక ప్రతి ఒక్క ఈ దేశ ప్రజలందరూ కూడా ఆయన ఆయన మరణ వార్త అయినా కానీ దేశ ప్రజలందరూ భావోద్వేగాలకి గురై మరి వారి యొక్క గుర్తు, వాళ్ళు చేసే సేవని గుర్తు చేసుకునే ప్రజ విధంగా ప్రజలు ఆ విధంగా ఆయనని తలుచుకో తెలియజేస్తున్నారు. ఆయన రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, మరి ప్రియాంక గాంధీ గారు ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఒక బలమైన నాయకుడిని కోల్పోయాము. ఈ దేశంలో ప్రజల్ని ఆయన సేవ చేసినటువంటి సేవని మరవలేము. మరి ప్రతి ఒక్కరు కూడా ఆయనకి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మన్మోహన్ సింగ్ గారికి, కాదు, మన్మోహన్ సింగ్ గారికి, మన్మోహన్ సింగ్ గారికి, మన్మోహన్ సింగ్ గారికి.